ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ఏలూరు జిల్లా, అలాగే పక్కనున్న తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాతో పాటు విజయవాడ నగరం ప్రజలు మరి చాలా ఇబ్బందులు గురయ్యారు వరదల వలన. కృష్ణానదికి వచ్చిన వరదలు, బుడమేరు వల్ల వచ్చిన వరదల వలన. ఆ సందర్భంగా ఏలూరు జిల్లా కలెక్టర్ శ్రీమతి వెట్రిసెల్వి గారు మరి చాలా చాకచక్యంగా, ధైర్యంతో మరి విజయవాడ నగర ప్రజలకి ఫుడ్ ప్యాకెట్స్ అందజేయడంలో మరి ఆ జిల్లా యంత్రాంగాన్ని అప్రమత్తం చేసే భాగంలో ఆవిడ చాలా చురుగ్గా పనిచేస్తా ఉన్నారు. ఆ క్రమంలో ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్గా మేము కూడా మా వంతు సహాయంగా మరి మార్నింగ్ మేము గ్రూప్లో మన ఫండ్ రైజింగ్కి పెట్టగానే సుమారు 1,20,000 రూపాయల వరకు మాకు కలెక్ట్ అయింది. ఆ అమౌంట్ని ఇవాళ జిల్లా కలెక్టర్ శ్రీమతి వెట్రిసెల్వి గారికి మరి ఏలూరు జిల్లా కలెక్టరేట్లో అందజేయడం జరిగింది. ఆవిడ చాలా సంతోషించారు. ఇలాగ ఉద్యోగస్తులు ఈ విధంగా స్పందించి చేస్తే ఖచ్చితంగా ప్రజలందరికీ కూడా మరి మంచి జరుగుతుందని కూడా ఆశాభావం వ్యక్తం చేసి చాలా అప్రిషియేట్ చేశారు. ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ గురించి కూడా బాగా తెలుసుకున్నారు. ఈ యొక్క సిస్టమ్ ఎలా ఉంటుంది, ఏంటి అనేది కూడా చేశారు. రేపు భవిష్యత్తులో కూడా ఇటువంటి విపత్కర పరిస్థితులు వస్తే మీరు మాకు సహాయ సహకారాలు అందజేయాలని కూడా మరి మేడం కోరారు. కాబట్టి ఆవిడ కూడా ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ యొక్క వివరాలు కూడా పూర్తిగా చెప్పడంతో పాటు, అదేవిధంగా రేపు భవిష్యత్తులో రేపు కానీ ఎల్లుండి కానీ ఫుడ్ ప్యాకెట్స్ ఇంకా కలెక్ట్ చేసిన ఏమైనా ఉంటే కనుక అవి కూడా విజయవాడ పంపించడానికి కూడా ఆవిడ సూచించారు. ఆవిడ యొక్క మార్గదర్శకాల ప్రకారం డెఫినెట్ గా ఆ కార్యక్రమాన్ని కూడా ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ పక్షాన చేస్తామని ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తాం.